మహిళలకు రక్షణ, వారి హక్కులు కల్పించే విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఘోరంగా విఫలమయ్యాయని ఐద్వా జాతీయ నాయకురాలు ఆరోపించారు. ఆదివారం విశాఖలోని అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ఐద్వా జాతీయ ముగింపు సభల సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ఆంధ్ర రాష్ట్రంలో చిన్నారులపై అత్యాచారాలు జరుగుతున్నా కనీసం పట్టించుకోని పరిస్థితి లేదని, వైసీపీ ప్రభుత్వం దిశ చట్టం అమలు చేసి 21 రోజుల్లో కఠిన చర్యలు తీసుకుంటామని చెబుతున్నా అది ఎక్కడా కార్యరూపం దాల్చలేదన్నారు. మద్య నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం వచ్చే ఎన్నికల్లో ప్రజలకు ఏమి చెబుతారని ప్రశ్నించారు. డ్వాక్రా మహిళలను అన్ని విధాలుగా ఆదుకున్నామని చెబుతున్నా ప్రభుత్వం మహిళలకు ఏమి చేసిందో లెక్కలు చెప్పాలని డిమాండ్ చేశారు.
వాళ్ళు ప్రథమ కాపీ ఆమెకి అందిస్తాము. ఆమె కూడా మేడం గారు.
First copy to Aruna.
Okay, మన రాష్ట్రంలో కూడా దేశంలో ఏ రకమైనటువంటి మహిళా వ్యతిరేక వైఖరి అనుభవిస్తున్నారు, ఇక్కడ కూడా మహిళల కోసమే అంతా చేస్తున్నామని చెప్పి మౌలికమైనటువంటి మహిళలకి అవసరమైన సదుపాయాలు కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా విఫలమైందనేది రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. చిల్డ్రన్స్ మీద చాలా పెద్ద ఎత్తున పసిపిల్లల మీద అత్యాచారాలు పెరుగుతూ ఉన్నాయి. దిశ చట్టం కింద 21 రోజుల్లో విచారణ పూర్తి చేస్తామన్నటువంటిది కోల్డ్ స్టోరేజ్లో పెట్టేశారు. నిన్న 14 సంవత్సరాల అమ్మాయి సొంత తాత చేత అత్యాచారానికి గురై 4 నెలల గర్భవతి అయింది. ఆ అమ్మాయికి వెంటనే అబార్షన్ చేయించాలని, ఇమీడియట్గా విచారణ జరగాలని మహిళా సంఘం డిమాండ్ చేస్తుంది. కానీ పోలీసు ఇంతవరకు మూవ్ కానటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. నిన్న నందిగామలో జరిగింది. అలాగే ఈరోజు డ్వాక్రా మహిళలకి మేము చాలా చేస్తున్నాం అంటున్నారు. మేము అడుగుతున్నది 18,000 కోట్ల రూపాయలు డ్వాక్రా మహిళల డబ్బే ప్రభుత్వం దగ్గర ఉంది. ఈ డబ్బుల్ని ప్రభుత్వం బ్యాంక్ మేనేజర్ల ద్వారా తీసుకోవడానికి వీల్లేదని చెప్పి సొంత ప్రయోజనాలకు ఉపయోగించుకుంటుందా, లేకపోతే వాళ్ళకి ఇంటర్నల్ లెండింగ్కి ఇవ్వడానికి సిద్ధంగా ఉందా తెలియచేయమని చెప్పేసి మేము వైసీపీతో సహా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ అడిగాము. అన్ని మహిళా సంఘాల ఐక్యవేదిక నుంచి కూడా ఆయా రాజకీయ పార్టీలు ఎన్నికలకు వస్తున్న సందర్భంలో మీరు మహిళా సమస్యల మీద మీ ప్రణాళికలో ఏం పొందుపరుస్తున్నారో స్పష్టంగా తెలియచెప్పాలని చెప్పేసి అడుగుతున్నాం. మద్య నిషేధం అనేది ఫెయిల్యూర్ అని వాళ్లే చెప్తా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ఎన్నికల్లో మీరు మద్యం పాలసీ ఏం ప్రకటించబోతున్నారు, ఏం అమలు చేయబోతున్నారో విస్పష్టంగా ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో గ్రామీణ పేదలకి, గ్రామీణ మహిళలకి 60% వరకు ఎంప్లాయ్మెంట్ కనీసం 40 రోజులు 50 రోజుల్లో దొరుకుతుంది. కానీ పట్టణ ప్రాంతాల్లో ఆ మేరకు కూడా లేదు. అందువల్ల పట్టణ ఉపాధి హామీ పథకం చేయాలని చెప్పేసేటటువంటిది కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇవి అన్ని రాజకీయ పార్టీలకి అందరం కలిపి ఇచ్చాము. ఇవ్వడమే కాదు, దీని మీద ఒక నిరసన కార్యక్రమం చేయడంతో పాటు ఎన్నికల్లో మహిళలందరూ ఈ అంశాలని తమ దగ్గరికి ఓట్ల కోసం వచ్చేటటువంటి వాళ్ళని అడగాలనేటటువంటిది కూడా మేము తీసుకున్నటువంటి నిర్ణయం. ఇక్కడ జరిగినటువంటి కేంద్ర కమిటీ సమావేశాల్లో కూడా మహిళల హక్కులకి భిన్నంగా వ్యవహరిస్తున్నటువంటి బీజేపీని ఓడించాలనేటటువంటి పిలుపుతో ఆంధ్ర రాష్ట్రంలో కూడా మహిళల్ని సమాయత్తపరుస్తాం.